మన telugu చిత్రసీమ రంగంలో అగ్ర కథానాయకుల్లో అలనాటి మేటి నటీమణుల్లో కాంచన గారు కూడా ఒకరు. తన అందంతో, నటనతో నైన్టీన్ సెవెంటీస్ క్వీన్గా గుర్తింపు సంపాదించుకోవడం తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా తనదైన నటనతో అలరించిన గొప్ప నటీమణి. అలాంటి కాంచన గారికి సంబంధించిన విషయాలు ఒకానొక సమయంలో ఎంత పెద్ద వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. telugu వెండితెరపై దాదాపుగా వందకు పైగా సినిమాల్లో హీరోయిన్ గా, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తన నటనతో, సహజ సిద్ధమైన అందంతో telugu ప్రేక్షకులని కట్టిపడేసిన నటీమణి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో కాంచన గారి చెల్లెలు మాత్రమే కాదండి, కాంచన గారి అల్లుడు కూడా సినిమా రంగానికి చెందిన నటుడు, ప్రముఖ దర్శకుడు అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. కాంచన గారితో మాత్రమే కాకుండా ఆవిడ చెల్లెలు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే, ఇక ఆ తర్వాత గమనించుకున్నట్లయితే కాంచన గారి అల్లుడు కూడా సినిమా రంగంలో నటుడిగా, అంతేకాకుండా telugu చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప దర్శకుడిగా నేటికి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అతడు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. గొప్ప దర్శకుడు మరియు నటుడు ఎవరో కాదండి, మన హాస్య బ్రహ్మ జంధ్యాల గారండి. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ జంధ్యాల గారికి కాంచన గారికి మధ్య చుట్టరికం ఉంది. కాంచన గారికి జంధ్యాల గారు స్వయాన మేనల్లుడి వరుస అవుతారు. ఇక జంధ్యాల గారి గురించి మాట్లాడుకున్నట్లయితే సినిమా రంగంలో ఓ రచయితగా అడుగుపెట్టి దాదాపు మూడు వందలకి పైగా సినిమాలకి కథలని అందించిన గొప్ప రచయిత. ఇక దర్శకుడిగా ఆయన దర్శకత్వం వహించిన సినిమాలు నేటికి మనందరినీ కడుపుబ్బ నవ్వించడం మాత్రమే కాదు, గొప్ప హాస్యనటుడు అయిన బ్రహ్మానందం లాంటి వారిని మన సినిమా రంగానికి పరిచయం చేసిన గొప్ప దర్శకుడు. అలాంటి జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అంటే జంధ్యాల గారు అని మనం పిలుచుకునే ఈ గొప్ప దర్శకుడు స్వయాన కాంచన గారికి మేనల్లుడి వరుస అవుతారు. జంధ్యాల గారి చిన్నతనంలో కాంచన గారి ఇంట్లో ఉండడం జరిగిందట. పైగా కాంచన గారి తల్లిదండ్రులతో కూడా ఇతడికి మంచి అనుబంధం ఉండేదట. అలా చిన్న వయసులోనే జంధ్యాల గారికి కాంచన గారికి కూడా మంచి అనుబంధం ఉండేదని, ఎప్పుడూ అత్తయ్య అత్తయ్య అంటూ మా ఇంట్లోనే ఉండేవాడు అంటూ కాంచన గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకురావడం జరిగింది. పైగా తన అల్లుడు అయిన జంధ్యాల గారి దర్శకత్వం వహించిన సినిమాలు డైలాగ్ డెలివరీ తనకి బాగా నచ్చుతుందని, ఎంతో సహజసిద్ధంగా ఉంటాయి, తన దర్శకత్వం వహించిన సినిమాల్లోని కామెడీ తనని ఎప్పుడూ నవ్విస్తూ ఉంటుంది అని చెప్పారు. జంధ్యాల గారికి చిన్నతనం నుంచి రచనలు అంటే చాలా ఇష్టం. ఎన్నో నాటక రంగాలకు సంబంధించి నాటక రచనలు చేస్తూ ఉన్న ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. అడవి రాముడు సినిమాకి రచయితగా పనిచేసిన ఆయన ఆ తర్వాత చూసుకున్నట్లయితే వేటగాడు, సిరిసిరి మువ్వ, శంకరాభరణం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలకి కథలను అందించింది ఎవరో కాదు, స్వయాన జంధ్యాల గారే. అలా స్క్రిప్ట్ రైటర్గా, స్టోరీ రైటర్గా ఆయన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత దర్శకుడిగా ఆయన పండించిన కామెడీ telugu ప్రేక్షకులందరినీ నేటికి కడుపుబ్బా నవ్విస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జంధ్యాల గారి సినిమాల్లో శ్రీవారి ప్రేమలేఖ, చంటబ్బాయి, పడమటి సంధ్యారాగం, అహనా పెళ్ళంట, చూపులు కలిసిన శుభవేళ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. ప్రతి సినిమా ఆయన కామెడీకి నిదర్శనం అని చెప్పాలి. ఇలా కమేడియన్స్ అయిన బ్రహ్మానందం, శ్రీలక్ష్మి ఇలాంటి ఎంతో గొప్ప గొప్ప కమేడియన్లు సినిమా ఇండస్ట్రీలో నేటికి మనలందరినీ అలరిస్తున్నారు అంటే అవి జంధ్యాల సినిమాల ద్వారా పండించిన కామెడీ అనే చెప్పాలి. అలా ఎంతో మంది స్టార్ కమేడియన్స్ని కూడా మన telugu సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిన గొప్ప ఘనుడు జంధ్యాల గారు. మరి అలాంటి జంధ్యాల గారు దర్శకులుగా మాత్రమే కాకుండా నటుడిగా కూడా మనకి పరిచయం అయ్యారు. ఇక మొట్టమొదటిసారిగా ఆపద్బాంధవుడు సినిమాలోని ఓ మహా గొప్ప కవిగా ఆయన కనిపించిన వైనం. అలా జంధ్యాల గారు వెండితెర మీద తన నటనతో కూడా అలరించడం జరిగింది. అలాంటి జంధ్యాల గారు అకస్మాత్తుగా గుండెపోటుతో కన్ను మూసిన వైనం ఇప్పటికీ ఆయన సినిమాల ద్వారా ఆయన లేని లోటు తెలుస్తూ ఇంత గొప్ప సినిమాలు అందించిన దర్శకుడిని కోల్పోవడం నిజంగా దురదృష్టం అని అనుకుంటాము. అదండి అసలు సంగతి. మరి telugu వెండిపై చిరస్థాయిగా గుర్తుండిపోయిన హాస్య బ్రహ్మగా ఎంతో మంది కమేడియన్లని telugu సినిమా రంగం చేయడం మాత్రమే కాదు, ఎన్నో మంచి సినిమాలను మనందరికీ అందించిన హాస్య బ్రహ్మ జంధ్యాల గారు స్వయాన కాంచన గారికి అల్లుడు అవుతారు. ఎన్నో రకరకాల విషయాలు సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలతో సంబంధించినవి నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా కాంచనా గారి అల్లుడు కూడా సినిమా రంగానికి చెందిన నటుడు, దర్శకుడు అంటే మీరు నమ్ముతారా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.